కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
జలదంకి మండలం కొత్తపాలెంలో వైసీపీ ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి విజయ సంకల్ప యాత్రలో భాగంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా వైసీపీ నాయకులు, గ్రామస్తులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మరలా ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటేనే పేద ప్రజలు సంక్షేమంగా ఉంటారని ఆయన తెలిపారు. ప్రజలందరి ఆదరణ వైసీపీ ప్రభుత్వానికి మెండుగా ఉండాలని ఆయన కోరారు. కొత్తపాలెంలో ఉన్న భూ సమస్యలను ఎమ్మెల్యే అయిన వెంటనే పరిష్కరిస్తానని వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ పాలవెల్లి మాలకొండారెడ్డి, సొసైటీ అధ్యక్షులు కేతిరెడ్డి రవీంద్రారెడ్డి, మస్తాన్ రెడ్డి, ఏరుకులరెడ్డి, చేవూరు శ్రీనివాసులు రెడ్డి, జెడ్పీటీసీ శివలీలమ్మ, మదన్ మోహన్ రెడ్డి, శేషారెడ్డి, కృష్ణారెడ్డి, సతీష్ నాయుడు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేక హోదా సమరయోధి, ప్రజల గుండెల్లో నిలిచే అన్నా నీ దివ్య ఖ్యాతి.
ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం.
తమ్ములను కోల్పోయిన అన్నల తమ్ముడినై నేనొస్తున్నా. అన్నను త్యాగం చేసిన తమ్ముల అన్నను నేనై వస్తున్నా.
Song mixed by DJ Praveen.
Song mixed by DJ Praveen from Parchur.
గిరా తిరుగుతుంది ఫ్యాను.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా జెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఎక్కువ లేడీస్ వస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు నన్ను ఆదరిస్తున్నారు. నేను ఆ విధంగా గడప గడపకు ఆల్మోస్ట్ చాలా వరకు తిరిగా కంప్లీట్ చేశా అన్నీ. ఈ విధంగా నాకు ఏంటంటే ఇకాయించాల్సినంత అవసరం నాకు లేదు. ఇక్కడ అది ఈ ఊరిని గురించి ఎంక్వైరీ చేసుకున్నాను నేను. ఇక్కడ ఇనాం ల్యాండ్స్ 500 ఎకరాలు ఉన్నాయి. ఈ 500 ఎకరాలు 300 ఫ్యామిలీస్కి ఇవ్వచ్చు అనేది నేను ఎంక్వైరీ చేశాను. ఆ పని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఖచ్చితంగా నేను చేసి పెడతాను. రోడ్లు, డ్రైన్స్ అటువంటి ఏమున్నా కూడా అవి కూడా ఖచ్చితంగా చేసి పెడతాను. మనం అన్నిటికంటే ముఖ్యం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళా సీఎం కావాలి. ఆయన ఇంతకు ముందు చేసిన సీఎంలు చాలామంది చేసిపోయారు. ఎవరు ఎన్ని చేసినా కూడా ఒక్కళ్ళు కూడా ఈ పెన్షన్లు కానీ ఈ పథకాలు కానీ పెట్టిన దాఖలాలు ఏమాత్రం లేవు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే ఈ పథకాలన్నీ పెట్టి బీదాబిక్కే అనేది ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉండారో వాళ్ళందరినీ బయటేయాలా, అందరూ సుఖంగా ఉండాలనే పద్ధతిలో ఆలోచించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన తరఫున మేము ఉన్నాం. ఆయన చెప్పిన పనులు మేము చేయటానికి ఏదైనా సరే మీకు ఎప్పుడు ఏ టైంలో అయినా సరే మీకు సేవ చేస్తాము. ఆయన ద్వారానే ప్రతి పథకం మళ్ళా వస్తున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని మాత్రం మళ్ళా సీఎంగా చేసుకోవాలా. ముందు రోజు ఎలక్షన్ ముందు రోజు వస్తారు పార్టీలు, ఆయన పార్టీలు కానీ కులము మతము ఇవి ఏమీ చూడకుండానే ప్రతి ఇంటికి నేను గడప గడపలో చూశాను. 100 ఇళ్ళుంటే 100 ఇళ్ళకి పెన్షన్లు వచ్చి ఉన్నాయి, 100 ఇళ్ళుంటే 100 ఇళ్ళకి పథకాలు వచ్చి ఉన్నాయి. ఈ విధంగా చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
ఇంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో జన్మభూమి కమిటీలు అని పెట్టుకున్నారు. జన్మభూమి కమిటీల్లో 5-6 మంది మెంబర్స్ ఉంటారు. ఆ 5-6 మంది చేసే పని ఏమిటంటే ఆ 5-6 మందికి కావాల్సిన వాళ్ళకే ఇచ్చుకునేవాళ్ళు, మిగతా వాళ్ళంతా నోరు తెరుచుకొని చూస్తూ ఉండేవాళ్ళు. అంతకన్నా చేయగలిగింది కూడా ఏం లేదు. ఎందువల్లంటే ఆ 5-6 మంది వాళ్ళకే పవర్స్ ఉండేది. ఆ పవర్స్ ఉండేవాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వాళ్ళకి, వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ బంధువులకే ఇచ్చుకునేవాళ్ళు. అటువంటిది ఏమీ చేయలే. ఈయన 100 ఇళ్ళు ఉన్నాయంటే 100 ఇళ్ళకి పథకాలు ఇచ్చాడు. ఇవన్నీ చేసిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీరు అది మనసులో పెట్టుకొని రేపు మార్చి ఏప్రిల్లో జరిగే ఎలక్షన్లో ఆయనకు ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి ఆయన్ను మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.